రమణారావు, అది నాతవరం మండలం. మరి ఈరోజు మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అనకాపల్లి జిల్లా పార్లమెంట్ నియోజకవర్గానికి నన్ను కన్వీనర్గా, చెరువుల పరిరక్షణ సమితి కన్వీనర్గా నన్ను నియమించడం జరిగింది. మా రాష్ట్ర నాయకులు ఆదేశాల మేరకు నేను ఈ బాధ్యతలో నేను మనస్ఫూర్తిగా పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తూ, మరి గ్రామ, మండల, జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, చెరువులు, గెడ్డాపోరంబోకులు, అనాదాన భూములు, దేవాదాయ భూములు, భూదాన ఉద్యమంలో పనిచేసినటువంటి అప్పటి ప్రభుత్వం వారికి వారు పండించుకొని తినమని చెప్పని ఇస్తే ఆ భూములు అమ్ముకోవడం జరిగింది. దాన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనడం, దాన్ని లేఅవుట్లు వేయటం, దీని మీద ఒక సమగ్రమైన నివేదిక మేము తీసుకోవడం జరిగింది. దీని విషయమే మేము గత నెలలో కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఒక సెమినార్లో మేము కేంద్ర పెద్దలకు ఇవ్వడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి సంబంధిత అధికారులు మేము పంపిస్తామని చెప్పేసి వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలానే 1977 సంవత్సరంలో POT system అని చెప్పేసి ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వ అధికారులు కోరుతున్నాం.